21 నుంచి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు ప్రారంభమవుతాయని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి తెలిపారు. సీసీఐ అధికారులతో ఫోన్లో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో పత్తి కొనుగోళ్ల అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్లారు. పత్తి పంట అమ్మకంలో రైతులు దళారుల చేతిలో మోసపోతున్నారని, సీసీఐ కొనుగోళ్లలో దళారులు ప్రవేశించకుండా చూడాలని కోరారు. రైతులెవరూ తొందరపడి తమ పత్తి పంటను అమ్ముకోవద్దని సూచించారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన కపస్ కిసాన్ యాప్పై సిద్దిపేటలో శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ అబ్దుల్ హమీద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన కపస్ కిసాన్ యాప్ ద్వారా పత్తి రైతులు పత్తిని విక్రయించడం సులువవుతుందన్నారు. స్మార్ట్ ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుని ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలని, స్లాట్ ప్రకారం వారికి కేటాయించిన మిల్లుకు పత్తిని విక్రయించడానికి తీసుకెళ్లాలని సూచించారు. దీనిపై వ్యవసాయ మార్కెటింగ్ అధికారులు రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు.
కపాస్ కిసాన్ యాప్, ఆ యాప్ని కరెక్ట్గా వాడడం, డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ పాయింట్. తర్వాత సెకండ్ పాయింట్, స్లాట్ బుకింగ్ ద్వారానే ఇప్పుడు పర్చేస్ చేయడం జరుగుతుంది. సో ఈ స్లాట్ బుకింగ్ ద్వారా జరుగుతుందంటే you need to create awareness among farmers. రైతులకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఏఈఓ.
ఇందులో రైతులు కాటన్ పత్తి వేసుకున్న రైతులందరూ ఈ కిసాన్ యాప్ ద్వారా వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళకు వచ్చిన ఆ ఈల్డ్ని, వాళ్ళు వచ్చిన హార్వెస్ట్ని అంతా అమ్ముకోవటానికని ఇది మొబైల్ యాప్ ద్వారా దీన్ని డిజైన్ చేయబడ్డది. ఇందులో డేటా అంతా ఆధార్ లింక్ అయి ఉన్న డేటా, ఫార్మర్ ఆధార్ తో లింక్ అయి ఉన్న డేటా ఇందులోకి వస్తుంది అనమాట. ఈ యాప్లోకి purely based on farmer Aadhaar, ఎందుకంటే పీపీబీస్ అంతా ఆధార్ లింకప్ అయి ఉన్నాయి కాబట్టి అలా పీపీపీ డేటా ఆధార్ ద్వారా కంప్లీట్గా అందులోకి ఫెచ్ అయిపోతుంది యాప్లోకి.